నమస్కారం అండి, welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ముఖ్యమైన గమనిక వచ్చిందనమాట. PM కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులకు సంబంధించిన కీలకమైన అప్డేట్ అయితే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి PM కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులను ఈ నెలలో జూన్ 20వ తారీఖున విడుదల చేయాలని చెప్పి మరి కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. అయితే ఈ నిధులు విడుదల చేయడానికి కొన్ని అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. మరి 20 విడత డబ్బులు 20,000 డబ్బులు వీళ్ళకి కట్ చేస్తాము అని కూడా చెప్పడం జరిగిందండి. మరి ఎలాంటి రైతులకు ఈ యొక్క PM కిసాన్ 20 విడత డబ్బులు కట్ చేస్తారు మరి ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే PM కిసాన్తో పాటు మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. రైతన్నలు కూడా ఈసారి PM కిసాన్ డబ్బుల కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు. ఎందుకంటే PM కిసాన్ ఎప్పుడైతే విడుదలవుతుందో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత డబ్బులు విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో PM కిసాన్కి సంబంధించి 2000 రూపాయలు 20 విడత డబ్బులు ఈ రైతులకు కట్ అవుతాయి, ఈ రైతులకు మాత్రము డబ్బులు పడవు అని చెప్పి చెప్తున్నారు. మరి దీనికి గల కారణాలు వివరాలు ఏంటో వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటానండి. ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20 విడత విడుదల కోసం దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ పథకం ద్వారా రైతులకు సాగు ఖర్చులకు సహాయంగా ప్రతి ఏటా 6,000 రూపాయలు 3 విడతల్లో 2,000 రూపాయలు చొప్పున డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అంటే DBT విధానం ద్వారా జమ చేయబడుతున్నాయి. 2019లో ప్రారంభమైన ఈ పథకంలో 12 కోట్లకు పైగా రైతులు నమోదు చేసుకున్నారు. అయితే 20 విడత నిధులు పొందాలంటే రైతులు తప్పనిసరిగా కొన్ని పనులు ముందుగానే పూర్తి చేయాలి. ముఖ్యంగా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయడం కంపల్సరీ. అదేవిధంగా భూ రికార్డులు వెరిఫికేషన్ చేసుకోవాలండి. ఆధారు, బ్యాంకు ఖాతా లింక్ చేయాలి మరియు మొబైల్ నెంబర్ అప్డేట్ చేయడం అవసరం. ఈ పనులు పూర్తి చేయని రైతుల ఖాతాలకు నిధులైతే జమ కావు అని చెప్పి ఒక అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈకేవైసీ పూర్తి చేయడానికి రైతులు PM కిసాన్ అధికారిక వెబ్సైట్ pmkisan.inలోకి కిసాన్ కార్నర్లోకి వెళ్ళి తమ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి సెర్చ్ చేయాలి. ఆధార్తో లింక్ అయిన ఫోన్ నెంబర్కు వచ్చే ఓటీపీని నమోదు చేస్తే ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తవుతుంది. అలాగే ఈ పథకం కుటుంబంలో ఒక వ్యక్తికి మాత్రమే వర్తిస్తుంది. రైతులు తమ బ్యాంకు ఖాతాకు ఆధార్ లింక్ అయి ఉండేలాగా, భూ రికార్డులు వెరిఫై అయి ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పటి వరకు ఈ పథకంలో చేరని రైతులు నిబంధనలు అనుసరించి నమోదు చేసుకోవడం ద్వారా ఈ సహాయాన్ని పొందవచ్చు అనమాట. అంటే ఇప్పుడు PM కిసాన్ సమ్మాన్ నిధి సంబంధించి కొత్త రైతులకు కూడా అవకాశం అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఇంతవరకు ఒకసారి కూడా PM కిసాన్ నుంచి డబ్బులు తీసుకొని రైతులు ఎవరైనా ఉంటే కనుక వెంటనే వాళ్ళు అప్లై చేసుకోవడానికి మరి అవకాశం అయితే వచ్చిందనమాట. కొత్త రైతులు ఎవరైనా ఉంటే కనుక వారు వెంటనే యొక్క పథకానికి అప్లై చేసుకోండి. అదేవిధంగా మరి కౌలు రైతులకు కూడా వర్తిస్తుందా అని అంటే మరి కౌలు రైతులకు సంబంధించి ఆప్షన్ గురించి ఇంతవరకు చెప్పలేదండి. కౌలు రైతులకు మరి డబ్బులు అనేవి వస్తాయా రావా అని తెలియదు. అదేవిధంగా PM కిసాన్ డబ్బులు ఎవరికైతే పడతాయో ఆ రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా జమ అవుతాయి. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి డబ్బుల కోసం రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మరి నేను చెప్పిన ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా మీరు చేసుకుని సిద్ధంగా ఉంటేనే డబ్బులు అనేవి అకౌంట్లో పడటం అయితే జరుగుతుందండి. లేకపోతే డబ్బులు అనేవి రావు. ఎందుకంటే ఈ పథకం అనేది అర్హత లేకపోయినా కానీ పథకం తీసుకుంటున్నారని చెప్పి గవర్నమెంట్కి, కేంద్ర ప్రభుత్వానికి చాలా వరకు ఫిర్యాదులు అందడం అయితే జరిగింది. అందుకని ఈ యొక్క అన్నదాతలకు సంబంధించిన ఈ పథకము ఎక్కడ దుర్వినియోగం కాకూడదు, ఎక్కడ అడ్డుదారికి పోకూడదు డబ్బులు అని చెప్పి ఈ యొక్క కఠినమైన నిర్ణయాలను అయితే PM కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం అయితే జరిగిందండి. పూర్తిగా అర్హత ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకాన్ని అమలు చేయాలి అని చెప్పి సీరియస్గా ఈ పథకం పైన కసరత్తు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ముందుగానే రైతులు నేను చెప్పినటువంటి ఈ యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కూడా మీరు ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోవాలి. మరి యొక్క డబ్బులు డైరెక్ట్గా డీబీటీ ద్వారా అకౌంట్లలోకి జమ అవుతాయి కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్లు అనేవి సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా, యాక్టివ్లో ఉన్నాయా లేదా అని చెప్పి ఒకసారి చూసుకోవాలండి. మీ బ్యాంక్కి ఆధారు, అదేవిధంగా ఫోన్ నెంబర్ కూడా లింకప్ చేసి ఉంచుకోవాలి. అదేవిధంగా మీ యొక్క భూమికి సంబంధించినటువంటి రికార్డులు ఉంటాయి కదా, వాటిని వెరిఫికేషన్ చేసుకోవాలండి. ఈలోపుగా భూములు చేతులు మారుతూ ఉంటాయి. అంటే ఒకరి నుంచి ఒకరు కొనుగోలు అమ్మకాలు జరుగుతూ ఉంటాయి కదండి. అలాగా కొత్తగా ఎవరైనా భూమిని కొనుగోలు చేసుకున్న వారు ఎవరైనా ఉంటే కనుక వారు వెంటనే అప్లై చేసుకోండి. మీకు అన్నదాత సుఖీభవతో పాటు ఒక PM కిసాన్కి సంబంధించిన డబ్బులు కూడా మీ అకౌంట్లో పడతాయి అన్నమాట. ఇదండి వాటి వీడియో. చూస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.